అయితే శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందాలంటే మన జీవితంలో మనం చేయాల్సిన మూడు ప్రాముఖ్యమైన అంశాలు ఈరోజు దేవుని వాక్యంలోని మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. ఒకసారట ఒక కుటుంబంలో తల్లి తండ్రి ఉన్నారు. ఒక్కగానొక్క కుమారుడు, ఒకే ఒక్క బిడ్డ అనగానే ఇంకా వాళ్లకుండే డిమాండ్ మామూలుగా ఉండదండి కదండి. సింగిల్ చైల్డ్ ఉన్న ఫ్యామిలీస్ లో అది బాగా తెలుసు. పుట్టక పుట్టక పుట్టిన తర్వాత ఒక్కరే ఉన్నా కూడా ఇక అమ్మ నాన్న యాపిల్ ఆఫ్ the I లాగా చూసుకుంటారు, కంటి పాపలా చూసుకుంటారు. వాళ్ళకి ఏ నష్టం రానివ్వరు, ఏ కష్టం రానివ్వరు, తిట్టరు కొట్టరు, బాగా అతిగారభం చేసేస్తా ఉంటారు. సో ఈ కుటుంబంలో కూడా అమ్మా నాన్న ఒక్కడే కొడుకని ఆ చాలా గారభం చేశారు. కానీ ఆ అబ్బాయి ఒకసారి ఏదో పొరపాటు చేస్తే నాన్న గట్టిగా దండించాడంట. తప్పు బాబు, నువ్వు ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, నీ ప్రవర్తన మార్చుకో, నీ పద్ధతి మార్చుకో అని డాడీ గట్టిగా వార్నింగ్ ఇవ్వగానే కొడుకు అన్నాడంట, నువ్వు ఇంకొకసారి ఇలా నన్ను అది చేయొద్దు, ఇది చేయొద్దు, అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు అని రూల్స్ పెడితే నాన్న నాకు నచ్చట్లేదు, ఈ ఇల్లు నాకేదో పెద్ద బందీఖానలా అనిపిస్తుంది. నువ్వు ఒకవేళ ఎక్కువ నన్ను రెస్ట్రిక్ట్ చేసావంటే, ఎక్కువగా నాకు లిమిట్స్ పెట్టావంటే, ఎక్కువగా రూల్స్ పెట్టావంటే నేను ఇంటిలో నుండి వెళ్ళిపోతాను అని కొడుకు తండ్రిని బెదిరించాడంట. ఇక్కడ చాలా వేల మంది ఉన్నారు యవనస్తులు. అయితే మీలో కొంతమంది ఉండుంటారు ఈ లిస్ట్ లో ఉన్న వాళ్ళు కదండి. అమ్మా నాన్నని బాగా బ్లాక్ మెయిల్ చేస్తా ఉంటారు కదండి. అమ్మా నాన్న వీక్ పాయింట్ ఏంటంటే ఇంటి నుండి వెళ్ళిపోతానంటే కావలసినవన్నీ కొనిపెట్టేస్తారు, అడిగినవన్నీ ఇచ్చేస్తారు, ఆ మనం కోరుకున్నవన్నిటికీ ఒప్పుకుంటారని చాలా మంది అమ్మా నాన్నను బ్లాక్ మెయిల్ చేయాలని ఇంటి నుండి వెళ్ళిపోతాను, దూకేస్తాను, అది చేసుకుంటాను, ఇది చేసుకుంటానని చాలా మంది బ్లాక్ మెయిల్ చేస్తా ఉంటారు. Let me tell you something. మీ తల్లిదండ్రులు ఒకవేళ మీ జీవితంలో మీకు ఏదైనా ఒక మాట చెప్పారంటే మీ మేలు కోరే చెప్తారు. దేవుడు తర్వాత ఈ లోకంలో దేవుడు మనకి బహుమానంగా ఇచ్చింది ఎవరినంటే మన తల్లిదండ్రులను. సో మన బెస్ట్ కోరుకునేది ఎవరంటే మన తల్లిదండ్రులే. సో వారు కొన్నిసార్లు మనకి చెప్పేవి కష్టంగా ఉన్నా, ఇబ్బందిగా ఉన్నా వారు మన మేలు కోరి చెప్తారని, వారు మనకి ఏది బెస్టో అదే చెప్తారని గుర్తించి కష్టమైన ఇష్టంగా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపిస్తే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. ఈ యవనస్తుడు ఇంటి నుండి వెళ్ళిపోతానని బెదిరించాడు. వాళ్ళ నాన్న వెళ్ళడలే అనుకున్నాడు, కానీ అన్నంత మాట చేసేసాడు, అన్నంత పని చేసేసాడు. ఇంటిని విడిచిపెట్టి ఈ యవనస్తుడు వెళ్ళిపోయిన తర్వాత నాలుగు రోజులకు వస్తాడు, వారానికి వస్తాడు, రెండు వారాలకు వస్తాడని అమ్మా నాన్న ఎదురు చూస్తున్నారు. కానీ ఈ అబ్బాయి జాడలేదు. జాడలేకపోయేసరికి వాళ్ళ అమ్మ మంచాన పడింది. తండ్రికి కూడా ఏమీ తోచట్లేదు, దిక్కు తోచని పరిస్థితి. అప్పుడు వాళ్ళ నాన్నగారు ఆలోచించి, ఒక్కగానొక్క కొడుకు నా మీద కోపంతో ఆవేశంతో ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, మా అబ్బాయి మళ్ళీ మా ఇంటికి రావాలి, నేనేం చేయాలి అని ఆలోచించి చాలా ఖర్చు పెట్టి, వీళ్ళు మరి స్పెయిన్ దేశంలో ఉండేవారు. సో స్పానిష్ న్యూస్ పేపర్లో ఒక ప్రకటన, ఒక ఫోటో వేయించి, వాళ్ళ అబ్బాయి ఫోటో వేయించి ఒక ప్రకటన ఇచ్చారు వాళ్ళ డాడీ. ఏమనంటే, వాళ్ళ కొడుకుకి అసలు పేరు వేరేది, కానీ వాళ్ళ కొడుకుని ముద్దు పేరు ఏమని పిలిచేవారంటే పాకో అని పిలిచేవారు. సో తండ్రి ఏమని వేయించాడంటే ఆ అబ్బాయిని, dear Paco, please come back, we are waiting for you, నువ్వు మళ్ళీ తిరిగి వచ్చేసే, నీ కొరకు మేము వెయిట్ చేస్తున్నాము, నువ్వు గనక రావాలి అని ఆశపడితే coming Saturday coming Saturday afternoon నాలుగు గంటల సమయంలో నేను పలానా న్యూస్ పేపర్ ఆఫీస్ ఎదుట నేను నీ కొరకు వెయిట్ చేస్తా ఉంటానని. ఈ అబ్బాయి ఫోటో అయితే వేయలేదు, కానీ డియర్ పాకో అని ఆ అబ్బాయి ముద్దు పేరు పెట్టి వాళ్ళ నాన్న ప్రకటన వేయించాడు. వేయించి సాటర్డే కొరకు చాలా ఎదురు చూస్తా ఉన్నాడు, కొడుకు ఖచ్చితంగా రావాలి అని కోరుకుంటా ఉన్నాడు. సరే సాటర్డే నాలుగు గంటలు అయ్యేసరికి వాళ్ళ నాన్న ఆ ఆఫీస్ ముందుకు వచ్చి చూసేసరికి దాదాపు ఎనిమిది వందల మంది యవనస్తులు ఉన్నారంట. ఈ ఎనిమిది వందల మంది యవనస్తుల ఇంటిలో ముద్దు పేరు పాకో అంట. ఎందుకంటే స్పానిష్ భాషలో పాకో అనేది ఒక కామన్ నేమ్ గా వాడుతూ ఉంటారు. అంటే చూడండి, మనకు కూడా కొన్ని కామన్ నేమ్స్ ఉంటాయి కదా, రాజా ఇలాంటివన్నీ ఇళ్లలో ఒక రాజా అన్న ఉంటాడు, లేకపోతే కదండి మన బంధువుల్లో కానీ. సో అక్కడ కామన్ నేమ్ పాకో. సో ఆ ప్రకటన ఎప్పుడైతే చూసారో యవనస్తులు, మా నాన్న మా కొరకు రాశాడేమో అనుకొని అంతమంది తిరిగి వచ్చేసారు. But the father who lost his son got him back. ఏ తండ్రి అయితే తన కుమారుని కొరకు ఈ ప్రకటన వేయించాడో ఆ కుమారుడు తిరిగి వచ్చాడు. ఆ తండ్రి చాలా సంతోషించాడు. కానీ ఆ రోజు ఆ తండ్రికి అర్థమైంది ఏమనంటే, తప్పిపోయిన కొడుకులు ఎనిమిది వందల మంది ఉన్నారని. సో ఈ ఉదయకాల సమయంలో దైవ సేవకులు ఇంత కష్టమైనప్పటికీ, ఎంతో ప్రయాస అయినప్పటికీ ఇంత చక్కని మెగా యూత్ ఫెస్ట్ ఎందుకు జరిగిస్తున్నారంటే, పరలోకపు తండ్రిని విడిచిపెట్టి తప్పిపోయిన కొడుకులే కాదండి, తప్పిపోయిన కూతుర్లు కూడా ఉన్నారు కదా. నాకు చెల్లెళ్ళంటే చాలా ఇష్టం, ఆ చెల్లెళ్ళంటే చాలా ఇష్టం. కానీ చెల్లెళ్ళకు కూడా కొన్ని మాటలు చెప్పాలి. ఎందుకంటే తప్పిపోయిన కొడుకులే కాదు, తప్పిపోయిన కూతుర్లు కూడా చాలా మంది ఉన్నారు. ఇళ్లలోనే ఉంటున్నారు కానీ పరలోకపు తండ్రిని మాత్రం విడిచిపెట్టేశారు, భక్తి మార్గాన్ని విడిచిపెట్టేశారు, విశ్వాసాన్ని విడిచిపెట్టేశారు. దేవుడి సన్నిధికి వస్తా ఉన్నారు కానీ వారి మనసులో, వారి హృదయాల్లో దేవునికి చాలా దూరంగా బ్రతుకుతా ఉన్నారు. సో ఈ యూత్ ఫెస్ట్ ద్వారా తప్పిపోయిన వారు, పరలోకపు తండ్రి నుండి దూరంగా వెళ్ళిపోయిన వారు దేవుని సన్నిధికి తిరిగి రావాలి అనే ఆశతో దైవ సేవకులు ఈ యూత్ ఫెస్ట్ నిర్వహించారు. కాబట్టి మీరు దేవునికి ఎంత దూరంగా ఉన్నప్పటికీ దేవునికి చాలా చేరువగా మీ జీవితాలలో రావాలని, దేవుని కొరకు మంచి నిర్ణయాలు తీసుకోవాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నా మెసేజ్ యొక్క టైటిల్ ఇందాక చెప్పాను కదా, how to receive the best blessing from the Lord. దేవుని నుండి అతి శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఎలా సంపాదించుకోవాలి. నేను త్రీ పాయింట్స్ చెప్తాను మీకు ఈజీగా గుర్తుండడానికి. మూడు అంశాలు చెప్తాను. మీ దగ్గర నోట్స్ ఉంటే రాసుకోండి, నోట్స్ లేకపోతే మీ ఫోన్లో నోట్స్ ఉంటుంది, అది రాసుకోండి. ఫోన్లో నోట్స్ అన్నానన్నది ఓపెన్ చేసి వాట్సాప్ మెసేజ్లు, యూట్యూబ్ ఇవన్నీ చెక్ చేయొద్దు. ఓకే అండి. So try to రిమెంబర్, ఈ పాయింట్స్ మీరు జ్ఞాపకం ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. How to receive the best from the Lord. దేవుని నుండి శ్రేష్టమైనవి ఎలా పొందుకోవాలంటే, నంబర్ వన్, శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోవాలంటే శ్రేష్టమైన నిర్ణయాలు మన జీవితంలో చెయ్యాలి. In order to receive the best blessings from the Lord, we need to make the best decisions in life. జీవితంలో మంచి నిర్ణయాలు తీసుకోవాలి. మన కొరకైన నిర్ణయాలు మనమే తీసుకోవాలి, పక్కోళ్ళు కాదు. ఈ రోజుల్లో యవనస్తులు ఎలా తయారైపోతున్నారంటే అన్ని ప్రక్కవారు చెప్పాలన్నమాట. వాళ్ళ ఫ్రెండ్ గ్రూప్ ఉంటది కదా, వాళ్ళ గ్యాంగ్ ఒకటి ఉంటది, వాళ్ళ పియర్ గ్రూప్ ఒకటి ఉంటది. వాళ్ళందరినీ సలహాలు అడిగేసి అందరూ ఓకే అంటే ముందుకెళ్తారు. అందరూ చేస్తే ఒకే పని చేస్తారు. ఒకవేళ మా ఫ్రెండ్స్ గ్రూప్ నుండి కొంచెం వేరుగా ఏమన్నా నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళు మన మమ్మల్ని దూరం పెట్టేస్తారేమో, మమ్మల్ని తేడాగా చూస్తారేమో, మమ్మల్ని యాక్సెప్ట్ చేయరేమో, మమ్మల్ని కలుపుకోరేమో అని ప్రతి నిర్ణయానికి స్నేహితులను సంప్రదించేవారు చాలా మంది ఉంటారు. ఉంటారా ఉండరా? ఖచ్చితంగా స్నేహితులను సంప్రదిస్తారు. ఏ నిర్ణయం తీసుకోబోయే ముందన ఒకటి ఆలోచిస్తారు, ఈ నిర్ణయం తీసుకుంటే మా ఫ్రెండ్స్ ఏమన్నా ఫీల్ అవుతారా, లేకపోతే మా ఫ్రెండ్స్ ఏమన్నా నాతో మాట్లాడడం మానేస్తారా, లేకపోతే మా ఫ్రెండ్స్ ఇక నన్ను వాళ్ళ పార్టీలకి, వాళ్ళ ఫంక్షన్లకి, వాళ్ళ సెలబ్రేషన్లకి నన్ను ఇంక్లూడ్ చేయకుండా ఒకవేళ ఆ ప్రక్కన పెట్టేస్తారా అని ఆలోచిస్తూ ఉంటారు. So making the best decisions, జీవితంలో బెస్ట్ డెసిషన్స్ ఎలా తీసుకోవాలి, జీవితంలో శ్రేష్టమైన నిర్ణయాలు ఎలా తీసుకోవాలంటే మనము దినములో చేసే ప్రతి నిర్ణయానికి ముందు ఒక ప్రశ్న వేసుకోవాలి. ఆ ప్రశ్నకు ఒక యాక్రోనిమ్ ఇస్తానండి. అదేంటంటే డబ్ల్యూ డబ్ల్యూ జేడి. నాలుగు ఇంగ్లీష్ లెటర్స్ చెప్పాను, డబ్ల్యూడబ్ల్యూజేడి. డబ్ల్యూడబ్ల్యూజేడి అంటే ఏంటంటే what would Jesus do. నా స్థానంలో యేసయ్య ఉంటే ఏం చేస్తారు? చిన్న ప్రశ్న, సింపుల్ క్వశ్చన్. నా స్థానంలో యేసయ్య ఉంటే ఏం చేస్తారు? సినిమాకి వెళ్ళాలనిపించింది, సినిమాకి వెళ్ళమని ఫ్రెండ్స్ పిలిచారు. ఇప్పుడు డబ్ల్యూడబ్ల్యూజేడి అని ఆలోచించుకోవాలి. నా స్థానంలో యేసయ్య ఉంటే వెళ్తారా? వెళ్ళరు. ఏదో చెట్టు మాట చెడ్డ మాట మాట్లాడాలనిపించింది, ఏదో సినిమా డైలాగ్ వేసి ఎవరినో బాధ పెట్టాలని అనిపించింది, ఏదో సెటైర్ వేయాలనిపించింది, ఎవరినో నిందించాలనిపించింది, ఎవరినో ఒకవేళ ఆ, తప్పుగా మాట్లాడాలనిపించింది. డబ్ల్యూడబ్ల్యూజేడి, ఏసయ్య నా స్థానంలో ఉంటే ఏం చేస్తారు అని ఆలోచించుకోగలిగితే మనకి ఒక క్లారిటీ వచ్చేస్తుంది ఖచ్చితంగా. ఏసే నా స్థానంలో ఉంటే ఈ పని చేయరు కాబట్టి నేను ఈ నిర్ణయం తీసుకోను అని గనక మన నిర్ణయాలను ఈ ఫిల్టర్ ద్వారా మనం మరి కేటగరైజ్ చేయగలిగితే ఖచ్చితంగా మంచి నిర్ణయాలు తీసుకోవచ్చు. But let me tell you something, జీవితంలో చాలా నిర్ణయాలు మనం తీసుకుంటా ఉంటాం అనుదినం. ఫర్ ఎగ్జాంపుల్, యూత్ ఫెస్ట్ కి వెళ్ళాలా వద్దా అని కూడా మీరు నిర్ణయం తీసుకునే వచ్చారు, అవునా కదా? అది కూడా ఒక డెసిషనే కదా. ఎందుకంటే చాలా మంది పోస్టర్స్, తర్వాత అక్కడ పెట్టిన చాలా పెద్ద ఫ్లెక్సీ పెట్టారు భీమవరం సెంటర్ లో. చాలా మంది చూసుంటారు, చాలా వేల మంది చూసుంటారు. కానీ కొంతమంది నిర్ణయం తీసుకున్నారు, వెళ్ళాలి, కూర్చోవాలి దేవుని సన్నిధిలో వాక్యం వినాలని. సో ఇక్కడికి రావడం కూడా ఒక నిర్ణయం తీసుకొనే మనం వచ్చాము. అయితే జీవితంలో ప్రతి మనిషి చేయాల్సిన అత్యంత ప్రాముఖ్యమైన నిర్ణయం ఒకటి ఉందండి. There is one decision that every human being on earth must make. అదేంటి అంటే దేవుడు కావాలా దేవుడు వద్దా అనే ఒక నిర్ణయం. ఫుడ్ తినాలా వద్దా, తిన్నా పర్లా తినకపోయినా పర్లా, ప్రాణం ఏం పోదు. ఫ్యాన్సీగా రెడీ అవ్వాలా వద్దా, రెడీ అయినా పర్లా రెడీ అవ్వకపోయినా పర్వాలా. డాక్టరే చదవాలా ఇంజనీరే చదవాలా, చదివితే చదువు, లేకపోతే డిగ్రీ చదువు, లేకపోతే చదువు మానేసి ఇంట్లో కూర్చో, అదేం పెద్ద not two important. కానీ దేవుడు విషయంలో మనిషి చేసే నిర్ణయము that is the most important decision in life. సెలబ్రిటీలైనా, బాగా చదువుకున్న వారైనా, విద్యావంతులైనా, పామరులైనా, ధనికులైనా, బీదవారైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు కోసం మనం తీసుకునే నిర్ణయం ఒకటి ఉంటదండి. అదేంటంటే whether you want God or whether you reject God. దేవుడు కావాలా దేవుడు వద్దా, సింపుల్. దేవుడు కావాలి అని నువ్వు నిర్ణయం తీసుకుంటే let me tell you that is the best decision you can ever make in your life. Hallelujah. నీ జీవితంలో నువ్వు తీసుకోగలిగిన అత్యంత శ్రేష్టమైన నిర్ణయం ఏంటంటే దేవుడు నాకు కావాలి అని నువ్వు తీసుకుంటావే ఒక నిర్ణయం, అది నీవు నీ జీవితంలో చేసే అత్యంత ప్రాముఖ్యమైన నిర్ణయం. ఒకవేళ మీరు కనుక ఇప్పటి వరకు దాని గురించి పెద్దగా ఆలోచించలేదక్క, సీరియస్ గా మందిరానికి వస్తా ఉంటాను, వెళ్తా ఉంటాను, లేకపోతే అప్పుడప్పుడు దేవుడి మాటలు కొన్ని వింటా ఉంటాను, కానీ but I have not made any serious decision about God అని మీరు అన్నట్లయితే please think about it seriously. ఈ మధ్యకాలంలో వార్తల్లో చూశానండి, పద్దెనిమిది సంవత్సరాల యవనస్తుడికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడంట. నెవర్ బిఫోర్, ఇంతకు ముందు ఎప్పుడు మనం వినలేదు ఇలాంటి విషయాలు. కానీ చాలా మంది యవ్వన కాలంలోనే, మనం చాలా మంది యవ్వన కాలంలో ఏమనుకుంటామంటే వందేళ్ళు ఉన్నాయిలే, ఇంకా చాలా టైం ఉంది దేవుడి కోసం ఆలోచించడానికి, దేవుడి కొరకు నిర్ణయాలు తీసుకోవడానికి, భక్తి గురించి సీరియస్ గా తీసుకోవడానికి చాలా టైం ఉంది అనుకుంటాం. కానీ ఎంత మంది యవ్వనస్తులు తమ జీవితాలను అర్ధాంతరంగా ముగించుకుంటా ఉన్నారు. బైక్ మీద వెళ్తా ఉంటాడు, బాగా స్పీడ్ స్పీడ్ లో వెళ్తా ఉంటాడు, సడన్ గా యాక్సిడెంట్ అవుతది, స్పాట్ డెడ్. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే కొన్నిసార్లు మనం ఎంత జాగ్రత్తగా వెళ్ళినా మన ప్రక్కనున్న వారు జాగ్రత్తగా లేకపోతే దానికి కూడా మనమే కొన్నిసార్లు ప్రైస్ పే చేయాల్సి వస్తది. అందువలన జీవితంలో నీ చదువు విషయంలో, నీ కెరియర్ విషయంలో, లేకపోతే నీ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్, లేకపోతే నీ లైఫ్ పార్ట్నరో, ఇవన్నిటి విషయాలు మనం డెసిషన్స్ తీసుకుంటాం. కానీ దేవుని విషయంలో ప్రతి మనిషి ఈ లోకంలో ఉన్నప్పుడే ఒక నిర్ణయము తీసుకోవాలి. ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని గురించి నిర్ణయం తీసుకోకపోతే ఈ లోకం నుండి మనం ఎగ్జిట్ ఎప్పుడవుతామో మనకి తెలియదు కదండి.
పిల్లలు గ్రోత్ లో వెనుక ఉండిపోతారు, ఎందుకంటే కొన్ని న్యూట్రియంట్స్ కేవలం ఫిఫ్టీ పర్సెంట్ వరకే గ్రహించబడతాయి. అందుకే క్లినికలీ ప్రూవెన్ కొత్త పీడియాషూర్. దీని కొత్త న్యూట్రిపుల్ సిస్టమ్ దీనిలోని న్యూట్రియంట్స్ ను గ్రహించేందుకు తోడ్పడుతుంది. పీడియాషూర్ ఫిఫ్టీ పర్సెంట్ మరింత గ్రోత్ తొంభై రోజుల్లో.
మన ఎంట్రీ డేట్ మనకు తెలుసు, మన ఆధార్ కార్డ్స్ లో ఉంటది, మన పాస్పోర్ట్ లో ఉంటది, మన బర్త్ సర్టిఫికేట్ లో ఉంటది. మన ఎంట్రీ డేట్ మనకు తెలుసు, కానీ మన ఎగ్జిట్ డేట్ మనకి ఎవరికి తెలీదు. And it's a total surprise కదా, it's a shock, it's a surprise and we will never know. ఎందుకంటే చనిపోయాక అందరికీ తెలుస్తుంది కానీ మనకు తెలీదు. ఆ మనం పరలోకానికి దేవుని సన్నిధికి వెళ్ళిపోతాం కాబట్టి. సో అందువలన ఈ భూమి మీద ఉన్నప్పుడే దేవుడు నాకు కావాలి, దేవుని నేను నా హృదయంలో కలిగి ఉండాలి, నేను రక్షణ పొందాలి, నేను దేవుని నా జీవితంలో ముందు పెట్టాలి అనే ఒక నిర్ణయం ఎవరు తీసుకుంటారో వారి లైఫ్ లో భయము చింత ఎప్పుడు ఉండదండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ లోకంలో ఎప్పుడు వారి ప్రయాణాన్ని ముగించుకున్నా నేను ఇక్కడ కళ్ళు మూసుకుంటే నేను దేవుని సన్నిధిలో కళ్ళు తెరుస్తాను అనే ఒక భరోసా ఉంటది కాబట్టి. So making the best decisions for life అనే ఫస్ట్ పాయింట్ చెప్పాను. ఆ ఫస్ట్ పాయింట్ లో దేవుని గూర్చిన నిర్ణయము నీవు చేసుకోవలసిన అత్యంత ప్రాముఖ్యమైన నిర్ణయము. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం ఒకసారి చదువుదామా? సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనం.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొన
నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మకం ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు
నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము.
ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక అనే మాట. స్వబుద్ధి అంటే మన మైండ్ మనకి ఏం చెప్తుందో అది వినడం. మనందరికీ ఇది బాగా ఇష్టం కదండి. నాకు ఏమనిపిస్తే నేను అది చేస్తాను, నాకేమనిపిస్తే నేను అది చెయ్యాలి, నాకేమనిపిస్తే అదే కరెక్ట్, నాకు ఇది కరెక్ట్ అనిపించింది నేను చేశాను, నాకు కరెక్ట్ అనిపించింది మీకు తప్పు అనిపిస్తే అది నాకు సంబంధం లేదు. చూడండి, చాలా మంది ఈ రోజుల్లో వాళ్ళు తీసుకునే నిర్ణయాలన్నీ వారి స్వబుద్ధిని ఆధారంగా చేసుకొని తీసుకుంటున్న నిర్ణయాలే. ఇది కరెక్ట్ కరెక్ట్ అని వెళ్తాడు, గోతులో పడతాడు. ఎందుకంటే వాడికి అలా అనిపించింది, పాపం తప్పుని కరెక్ట్ అనుకున్నాడు, స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాడు, తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు. Ultimately he has ended up his life in destruction. ఆఖరికి తన జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. ఇలాంటి యవ్వనస్తులు చాలా మంది మనకి సమాజంలో కనబడుతున్నారు. సో దేవుని వాక్యం చెప్తుంది, నీ స్వబుద్ధిని ఆధారం చేసి నీ మైండ్ ముందు పక్కన పెట్టు. నీ మైండ్ నీకు చెప్పేవన్నీ నువ్వు చేస్తూ పోయావంటే నువ్వు ఖచ్చితంగా పొరపాట్లు చేస్తావు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటావు. అయితే మన జీవితాలు ఎవరి ద్వారా నియంత్రించబడాలి అంటే దేవుని వాక్యాన్ని ఎవరైతే అనుదినం పఠిస్తారో, దేవుని వాక్యానుసారంగా ఎవరైతే తమ జీవితాల్లో నిర్ణయాలు తీసుకుంటారో వారు కుడికి గాని ఎడమకు కానీ తప్పిపోవడానికి అవకాశము ఉండదు. హల్లెలూయా.
దేవుని వాక్యం ఎప్పుడు మనల్ని సైడ్ ట్రాక్ చేయదండి. దేవుని వాక్యం ఎప్పుడు మనల్ని తప్పుడు మార్గంలో నడిపించదు. నేను కూడా మీలాగా య- యవనస్తురాలుగా ఉన్నప్పుడు, టీనేజ్ గర్ల్ గా, లేకపోతే వివాహ వయసుకు వచ్చినప్పుడు నాకు ఎప్పుడు ఒక భయం ఉండేది. ఆ భయం ఏంటంటే, నా వివాహ విషయంలో ఒకవేళ నేను ఏమన్నా దేవుని చిత్తం మిస్ అయిపోతానేమో. ఇక్కడ ఉన్న ఎవరికైనా భయం ఉందా అండి? Have you ever